నమస్తే, welcome to dot news. నేను మాణిక్. మైనారిటీలకు కంచుకోటగా పేరు పొందిన నియోజకవర్గం guntur east assembly నియోజకవర్గం. ఇక్కడ 1994 నుంచి ఎక్కువగా ముస్లిం అభ్యర్థులే విజయం సాధిస్తున్నారు. అయితే guntur ఈస్ట్ నియోజకవర్గం కాంగ్రెస్కు కంచుకోటగా బలపడింది. అయితే రాను రాను ఇది వైఎస్ఆర్సీపీకి అడ్డాగా మారుతుంది. ఇక 2024 ఎన్నికల్లోనూ ఈ నియోజకవర్గంలో వైసీపీ గెలుపు ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గెలుపే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్న సీఎం జగన్ ఈసారి guntur east వైసీపీ ఇన్ఛార్జిగా నూర్ ఫాతిమాను ప్రకటించారు. 2024 ఎన్నికల్లో కూడా ఇక్కడ వైసీపీ విజయం సాధిస్తే వరుసగా మూడోసారి వైసీపీ జెండా ఎగురుతోంది. 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ ఊహించిన విధంగా guntur ఈస్ట్ నియోజకవర్గంలో విజయం సాధించింది. 2014లో టీడీపీ అభ్యర్థి మద్దాలి గిరిధర్రావుపై 3151 ఓట్ల తేడాతో మహమ్మద్ ముస్తఫా షేక్ గెలుపొందారు. 2019 ఎన్నికల్లో మహమ్మద్ ముస్తఫా 77,047 ఓట్లు సాధించి తన సమీప ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్ను చిత్తు చిత్తుగా ఓడించారు. 1955 నుంచి 2009 వరకు జరిగిన ఎన్నికలు చూసుకుంటే guntur ఈస్టులో ఎక్కువ సార్లు కాంగ్రెసే విజయం సాధించింది. మరి 2014లో వైసీపీ ఎంటర్ అయ్యాక కాంగ్రెస్ చతికిలబడిందనేది టాక్. ఇక టీడీపీ అడపాదడపా అప్పుడప్పుడు గెలిచిన ప్రస్తుతానికి ఈ నియోజకవర్గంలో టీడీపీ ఊసేలేదని సమాచారం. అసలు guntur ఈస్ట్లో టీడీపీ బలమైన అభ్యర్థి దొరకడం లేదా అనే చర్చ కూడా జరుగుతోంది. మరికొన్ని వారాల్లో ఏపీలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికపై పార్టీలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. guntur పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాలపై ప్రధాన పార్టీలు ప్రత్యేక శ్రద్ధ పెట్టాయి. guntur ఈస్ట్ నియోజకవర్గం నూర్ ఫాతిమాను వైసీపీ ఇన్ఛార్జిగా వైసీపీ అధిష్టానం ప్రకటించింది. అలాగే నసీర్ అహ్మద్ టీడీపీ ఇన్ఛార్జిగా బరిలోకి దిగుతారని సమాచారం. PCC working president Mastan Vali కూడా ఇక్కడ నుంచే పోటీ చేస్తారన్న ప్రచారం కూడా సాగుతోంది. ఏది ఏమైనప్పటికీ మళ్లీ తామే గెలవాలని వైసీపీ పట్టుబట్టింది. అదే దిశగా అభ్యర్థిని సైతం మార్చి నూర్ ఫాతిమాను బరిలోకి దించుతోంది. ఈసారి మళ్లీ వైసీపీ ఇక్కడ తన విజయబావుట ఎగరవేస్తే guntur ఈస్ట్ వైసీపీ కంచుకోటగా మారడం ఖాయమంటూ పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది.
Please subscribe Dot News.